Welcome to Veena Raghava cooking channel. ఇవాళ మీకు Mango papu, summer వచ్చేస్తుంది ఇప్పుడు, అందరూ మ్యాంగోస్ ఈజీగా అవైలబుల్ ఉంటాయి. ఈ పప్పుని చేసుకొని ఫీడ్బ్యాక్ ఎలా ఉందో చెప్పండి. వేడివేడి అన్నంలోకి ఈ పప్పు కొంచెం నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. మేము ఈ సీజన్లో దీన్ని వీక్లీ 2-3 టైమ్స్ ఖచ్చితంగా చేసుకుంటాం. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పుని తీసుకొని 2 to 3 times wash చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మ్యాంగోని తీసుకొని దాని లోపల ఉన్న టెంక తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తరిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి ఉంచుకున్న కందిపప్పుని వాటర్ బాయిల్ అవుతున్నప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీని లోపలికి ఒక చిటికెడు నూనెని యాడ్ చేస్తే పప్పు పొంగిపోకుండా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతున్నప్పుడు పైన నురగలా వస్తుంది, ఆ నురగని స్పూన్ సాయంతో పక్కకు తీసేస్తూ ఉండాలి. ఇప్పుడు మనకు పప్పు బాగా ఉడికింది అనిపించినప్పుడు చూసి మ్యాంగో ఇంకా ఉల్లిపాయ, కారము, ఉప్పు బాగా ఉడికాకనే యాడ్ చేసుకోవాలి. ఇది కుండలో చేస్తున్నాం కాబట్టి మనం పప్పు స్టవ్ ఆఫ్ చేశాక కూడా ఇంకా మనకి ఇలా ఉడుకుతూనే ఉంటుంది ఒక 5 మినిట్స్ వరకు. ఇప్పుడు తాలింపు వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి, ఒక 2 ఎండుమిరపకాయలు వేసి ఇంగువ వేసి తాలింపు వేసుకుంటే కలర్ కోసం కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసి పోపు వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా మూత పెట్టేయాలి. ఇలా పెట్టడం వల్ల పప్పు లోపలికి పోపు ఫ్లేవర్ అంతా వస్తుంది. చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లు, రొట్టె దేనిలోకైనా తినొచ్చు. Thank you for watching my channel. Please do subscribe and share with your friends and family. Thank you for your support. Follow for more.